తెలంగాణకు ఇవ్వాల్సిన యూరియాను కేంద్రం ఎప్పుడో ఇచ్చిందని, కృత్రిమ కొరతను కాంగ్రెస్ నాయకులు సృష్టించారని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు విమర్శించారు. హైదరాబాద్లోని అమీర్పేటలో తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీట్ the ప్రెస్లో మాట్లాడిన రామచంద్రరావు ప్రతి అంశంలోనూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని అన్నారు. దావోస్ వెళ్లి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చామని ప్రచారం చేసుకున్న కాంగ్రెస్ అవి ఎక్కడికి వెళ్లాయని ప్రశ్నించారు. కేవలం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల వరకే పరిమితం కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తంగా జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టాలని రామచంద్రరావు డిమాండ్ చేశారు.
నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది, ఈ ప్రభుత్వానికి కొద్ది కూడా సెన్సిటివ్నెస్ లేదు. టైంకి పరీక్షలు బెటరు, జాబ్ క్యాలెండర్ డిమాండ్ చేస్తుంది బీజేపీ. వాళ్ళు కూడా చెప్పారు మేము పెడతామని, అనౌన్స్ చేస్తారు కానీ దానికి ఇంప్లిమెంటేషన్ లేదు. గత పదకొండు సంవత్సరాల నుంచి Telangana is without any group one officers. ఆ రోజు గత ప్రభుత్వం ఏపీఎస్ ఎగ్జామ్ కరెక్ట్గా టీఎస్పీఎస్లో ఈ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ పెట్టుంటే పిఎస్సి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ పాటికల్లా మనకు conferred I A S and I P S officer మన రాష్ట్రాలు ఉంటుండే. They are not conducted. Loss ఎవరికి? తెలంగాణకు, తెలంగాణ యువతకు, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులకు ఇది ఒక నష్టం జరిగింది. Congress party has utterly failed. Rural సెక్టార్లో ఫెయిల్డ్, అర్బన్ సెక్టార్లో ఫెయిల్డ్. కేవలం పేపర్ల స్టేట్మెంట్లకు ఒకటి, ఢిల్లీకు రాను పోను ఒకటి, దావోస్ లాంటి ప్రాంతంలో పోయి ఇన్ని వేల కోట్లు తీసుకోవాలని చెప్పడం మాత్రమే కానీ ఈ రాష్ట్రానికి ఇచ్చింది సున్నా.